Hi guys, welcome to my channel Keerthi Raj Kumar. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా అంటే చాలా బాగున్నాం గాయ్స్. ఈరోజు మళ్ళీ ప్యాకింగ్ అయితే స్టార్ట్ అయింది. మొత్తం మొత్తం ప్యాక్ చేస్తున్నాము. మొత్తం ఇక్కడ నుంచి మళ్ళీ షిఫ్ట్ అవుతున్నాం అనమాట. ఎందుకో ఏమో అని చెప్పేసి వీడియో లాస్ట్ వరకు చూడండి. And please like, share and subscribe to our channel Keerthi Raj Kumar. వచ్చి ఫైవ్ మంత్స్ కూడా కాలేదు, మళ్ళీ అయితే షిఫ్ట్ అవుతున్నాం ఇక్కడ నుంచి. మాకైతే ఇంతకుముందు ఇంతకుముందు వీడియోలో చెప్పినట్టుగానే ఇంకా మాకు ఇదైతే టెంపరరీ క్వార్టర్స్ అనమాట. టెంపరరీ పర్మనెంట్కి తేడా ఏంటంటే ఇంకా అక్కడైతే సర్టెన్ ఇయర్స్ అనమాట. అంటే ఒక టెన్ ఇయర్స్ ఫిఫ్టీన్ ఇయర్స్కి ఇయర్స్కి ఒకసారి క్వార్టర్స్ అయితే రెనోవేషన్ అయితే చేపిస్తారు. అలాగా ఇప్పుడైతే ఫిఫ్టీన్ ఇయర్స్ అయిపోయిందనమాట మా క్వార్టర్స్ అవంతా ఇచ్చి. అందుకనేసి ఇంకా వాళ్ళు అక్కడ రెనోవేషన్ అయితే చేస్తున్నారు. ఇంకా నా వచ్చిన టైం ఏమో కానీ ఇంకా ఇక్కడ మాకు టెంపరవరీగా అయితే ఇచ్చారనమాట. అందుకనేసి ఇక్కడ ఉన్నాం ఫైవ్ మంత్స్. ఇప్పుడైతే ప్రజెంట్ అయితే మాకు అక్కడైతే రెడీ అయిపోయింది మొత్తము. అందుకనేసి ఇప్పుడు ఇక్కడ ఇక్కడ నుంచి అయితే ఖాళీ చేసి ఇంక వెళ్ళిపోతున్నాం అనమాట. ఇంకా నుంచి వీడియోస్ అయితే అక్కడే ఉంటుంది. ఇప్పుడు వీడియోస్ కూడా లేట్ అయ్యారా అంటే ఇంకా హౌస్ అయితే సర్దుకుంటున్నాను, సర్దుకోలేక చస్తున్నాను అనమాట. ఎక్కడెక్కడ పెట్టాలి అంటే ఇక్కడుండే ఈ టెంపరవరీలో ఉండేదైతే చాలా పెద్దదనమాట ఇల్లు అయితే. ఇప్పుడు ఇచ్చింది చాలా చిన్నది, అందుకే సామాన్లు అయితే ఎక్కువ అయిపోయింది చిన్న ఇంట్లో. అక్కడైతే అన్నీ కరెక్ట్గా సరిపోయింది అంత పెద్ద ఇంటికి. ఇది చిన్నది కాబట్టి చాలా అంటే చాలా కష్టం అయిపోతుంది గైస్.
ఇప్పుడైతే మేము పాత కోటర్ అయితే చూపిస్తాను అనమాట. ఇప్పుడు ఉండే ప్రజెంట్ ఉండేది అనమాట. ఇది టెంపరవరీ కోటర్ అనమాట. చూసేయండి ఎట్లా బయట లుక్ అనమాట. ఇదంతా ఇదంతా మొత్తం వస్తుంది మాకు. ఎన్ని రోజులు ఫైవ్ మంత్స్ ఉన్నాను గైస్. మా గ్రీనరీ అండ్ గార్డెన్ బట్టలు ఉంది. రెండు డోర్స్ అనమాట. ఇది మెయిన్ ఎంట్రన్స్ డోరు, ఇది ఇంకొక డోర్ అనమాట. ఇది బెడ్రూమ్కి కనెక్షన్ డోరు. ఇది వచ్చి మెయిన్ ఎంట్రన్స్ అనమాట. హాల్లో నుంచి ఎంటర్ అవుతుంది ఈ డోర్ అయితే. ఈ డోర్ ప్రస్తుతం క్లోజ్ చేసాము. ఇంక లోపలికి వెళ్దాము. ఇది వచ్చి ఇంకో క్వార్టర్ అనమాట. ఇది అటుపక్క ఉండే వాళ్ళది. ఇక్కడైతే రాలేదు ప్రజెంట్ అయితే ఎవరు. ఇదే అనమాట బెడ్రూమ్కి అటాచ్డ్ది. చూడండి మొత్తం ఖాళీ అయితే అయిపోయింది. బెడ్స్ ఇంకా అన్నీ అయితే అయిపోయింది అనమాట. కబోర్డ్స్లలో కూడా ఏమీ లేదు. చూసేద్దాం ఒకసారి, చెక్ చేసుకునేద్దాం. చూడండి మొత్తం ఖాళీ అయిపోయింది. ఇంకా బెడ్రూమ్ నుంచి ఇట్ట ఇట్ట డోర్ వస్తుంది అనమాట. ఎటు వెళ్ళామంటే ఇంకా ఇది హాలు. చెప్పాను కదా ఇంకొక డోర్ అనేసి, ఇదే అనమాట ఇంకొక డోరు. ఇది స్టోర్ రూమ్ అనమాట. కానీ పూజ రూమ్ అయితే పెట్టుకున్నాం ఇక్కడ మేమైతే. అండ్ ఇదైతే కిచెన్. ఇలా అయితే ఉంది కిచెన్ ప్రస్తుతం. ఇంకా చాలా సామాన్లు ఉంది తీసుకొని వెళ్ళడానికి. ఇదే నా బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ పెయింటింగ్స్ అనమాట. నేను అక్కడ వెళ్ళి మొత్తం సర్దినాకైతే చూపిస్తాను. ఇది షూ ర్యాక్ స్టోరేజ్ పెట్టుకునేదానికి ఇది ఇంకొక ప్లేస్ అనమాట. అండ్ ఇదైతే బాత్రూమ్.
ఇంకా మొత్తానికి సామాన్లు అయితే పంపించేసాం గాయస్. చూడండి చెమట, అబ్బా ఒక్క సెకండ్ ఫ్యాన్ లేకపోతే చచ్చిపోవాలనిపిస్తుంది. ఇక్కడ మొత్తం రేకులు అనమాట ఇవి. ధూళి దింపేసింది ఐదు నెలలు మాత్రము. ఫస్ట్ వీడియో ఒకటి చేశాను, చలి ఏంద్రా బాబు అని చెప్పేసి. ఇక్కడ చలే కాదు, ఎండ కూడా ఎక్కువగా ఉందన్నమాట. మస్తు ఎండ, అసలుకి తట్టుకోవడం కావడం లేదు. ఇంకా వచ్చినాడు, ఇంకా మా ఆయన వచ్చిన వెంటనే ఇంకా ఉండే ఇంకా కొద్ది కొద్దిగా హ్యాండ్ బ్యాగ్స్, ఫుడ్, ఇంకా వాటర్ క్యాన్స్ అవంతా ఉందన్నమాట. ఇంకా బయట బట్టలు అవన్నీ తీసుకొని ఇంక వెళ్ళిపోవడమే అంతే అనమాట. ఇక్కడ నుంచి ఈ ఇంటికి మాకు సంబంధం లేదు, బాయ్ బాయ్ అనొచ్చు. ఇంకా ఇంకేం చెప్పాలి, అంతే అనమాట. ఇంకా అక్కడ వెళ్ళినాక కంటిన్యూ చేస్తాను ఆ కోట ఎలా ఉందో ఏమని చెప్పేసి. నైట్ వెళ్ళాము, వెళ్ళినప్పుడు కొంచెం అంత ఇదిగా చూడలేదు. నైట్ టెన్ థర్టీకి అయితే వెళ్ళాము. అప్పుడుతో డ్యూటీ నుంచి వచ్చాడు మా ఆయన అయితే, అందుకని వెళ్ళి గబగబాని చూసేసి అయితే వచ్చేసాము. ఇంకా ఇప్పుడు వెళ్ళి మొత్తం క్లియర్గా వాచ్ అంటే డిటెక్టివ్ మార్ చూడాలన్నమాట. ఎక్కడ ఏ వస్తువులు ఉంది, ఎలా ఉంది, కా ఏమంటారు ఏమంటారు కదా అబ్బా దేవుడా. నిజానికి చెప్పాలంటే ఈ ఆర్మీ వాళ్ళ లైఫ్ ఎలా ఉంటుందంటే రెండు సంవత్సరాలే అనమాట వీళ్ళకి. రెండు సంవత్సరాల్లో మళ్ళీ ప్యాకింగ్ చేయాలి. రెండు సంవత్సరాలు రెండు సంవత్సరాలు ప్యాకింగ్ చేసుకుంటానే ఉండాలన్నమాట. కాన్స్టెంట్గా ఉండాలంటే ఇంకా పిల్లల చదువుల కోసం అయితే ఇంకా కాన్స్టెంట్గా ఉండిపోవాలి ఒక చోట. ఇంకా అలా కాదు, ఇంకా హస్బెండ్తోనే వెళ్ళాలి అంటే ఇంకా రెండు సంవత్సరాలు రెండు సంవత్సరాలకి ట్రిప్స్ వేస్తూనే ఉండాలన్నమాట గైస్. ఇలా ఉంటుంది మా లైఫ్. చూడండి, కోటర్ అప్పటికప్పుడే దొరకదు. ఏంటో మా లైఫ్ అసలుకి. ఎవరైనా క్లీన్ చేసుకుని వెళ్తారనమాట. బట్ నేనైతే మాత్రం అంటే మా వారు ఏం చేస్తారంటే ఫస్ట్ తీసుకొని పోయి సామాన్లు అంతా వేస్తాము, తర్వాత కావాలంటే క్లీన్ చేసుకుంటామని చెప్పేసి. నైట్ చూసినప్పుడు ఏం అనిపించలేదు, డస్ట్ గిస్ట్ అయితే ఏం లేదు. అందుకనేసి ఇప్పుడైతే సామాన్లు తీసుకున్నాం. ఎందుకంటే మేము చుట్టూ వెళ్తున్నాం కాబట్టి ఇంకా పక్కాగా ఇంకా చేయాలనేసి, ఇంకా టైం ఉండదు ఆ టైం పాటికి ఇంకా చేసేదానికి ఇంకా అని చెప్పేసి ఇంక మేమైతే ఇప్పుడే షిఫ్టింగ్ అయితే స్టార్ట్ చేసాము. ఇంకా త్రీ డేసే ఉంది కాబట్టి ఇంకా షిఫ్టింగ్ ఈరోజు నుంచి స్టార్ట్ చేస్తాను. ఇంకా మేము అక్కడ వెళ్ళి సర్దుకోవాలి, ఇంకా సెట్ అవ్వాలి, అన్ని సామాన్లంతా క్లీన్ చేసి అక్కడైతే పెట్టుకోవాలి కదా. అందుకనేసి మా ఆయన అయితే ఇంకా తొందరగానే చేస్తున్నాడు గైస్. ఇంకా వీడియో అక్కడికి వెళ్ళి కంటిన్యూ చేస్తాను అంతే అనమాట. Bye bye guys. Guys మీకు అందరి కోసం ఒకటైతే చూపించాలనుకుంటున్నాను. మా ఇంటి వెనకాలే ఉంది ఇదైతే. అస్సలకి ఇంతవరకు ఒకే ఒక్కసారి కూడా వెళ్ళలేదు. అసలుకి శనేశ్వర స్వామికి టెంపుల్సే ఉండదంటారు, ఇక్కడైతే టెంపుల్ కూడా కట్టారనమాట. ప్రతి సాటర్డే అయితే ఎంత పూ ఎంత బాగా చేస్తారంటే పూజలు అంత బాగా చేస్తారు. మొత్తం స్ట్రీట్ స్ట్రీటే మొత్తం నిండిపోయి ఉంటారు. ట్రాఫిక్ అయితే మస్తు అంత జామ్ అయిపోతుంది. అసలే ఇది బీహార్ కదా, ఇంకా ఇంకా పూజలు అయితే మామూలుగా ఉండదన్నమాట. ఇక్కడ చాలా అంటే చాలా బాగా చేస్తారు. ఈసారి వచ్చినప్పుడు ఎప్పుడన్నా అయితే చూపిస్తాను ఇక్కడికి వెళ్ళినప్పుడు. ఇంకా అన్నీ అయిపోయింది, ప్యాక్ చేసుకుని ఇంకా మా ఆయన వస్తే వెళ్దామని చెప్పేసి చూస్తున్నా, ఇంకా రావట్లేదు మా ఆయన అయితే. ఇంకా లాక్ చేసుకొని వెళ్ళడమే. ఇంకా అక్కడ వెళ్ళి క్లీన్ చేసుకోవాలన్నమాట. ఎవరైనా క్లీన్ చేసుకుని వెళ్తారు.
ఫ్యామిలీని మిస్ అవుతున్నాము అని ఒకే ఒక కాన్సెప్ట్ తప్పిస్తే ఇక్కడ అన్నీ ఉంటుంది అనమాట. ఒక్కసారి వీళ్ళే మన ఫ్యామిలీ అనేసి అనుకున్నామంటే మాత్రం ఇంకా పిచ్చ పిచ్చ హ్యాపీ రచ్చ రంబాలో చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ ఉండే వాళ్ళు కూడా అంతే సోషల్గా అంతే మంచిగా ఉంటారు. అంటే క్యాస్ట్ భేదభావాలు అలాంటివంతా ఏం ఉండదు వీళ్ళ దగ్గర అయితే. అది ఒక మంచి క్వాలిటీ అనమాట ఇండియన్ ఆర్మీలో. అంటే వాళ్ళే కాదు వాళ్ళ వైఫ్స్ కూడా ఎవ్వరు కానీ అలా అయితే చెయ్యరనమాట. నాకు కూడా చాలా బాగా నచ్చింది. ఇంతకుముందు అయితే బయట ఎక్కడ వెళ్ళినా ఏం క్యాస్ట్ మీది ఏం క్యాస్ట్ మీది అని చెప్పేసి అడిగేవాళ్ళు అనమాట. బట్ ఇక్కడ అలా అంతా ఏం లేదు. స్వేచ్ఛ అంటే ఫ్రీడమ్ ఇచ్చేసిన పక్షి అనమాట నాకైతే అలా ఉంది. చాలా అంటే చాలా హ్యాపీ అంటే హ్యాపీ మూమెంట్స్ అంటే ఇవే అనమాట నా లైఫ్లో. అంటే ఇది సెకండ్ మూమెంట్ అనమాట. ఫస్ట్ మూమెంట్ వచ్చి మేము సపరేట్గా వెళ్ళాము, మా మమ్మీ నేను మాత్రమే సపరేట్గా. That is my first happiest moment. ఇది సెకండ్ అనమాట. అప్పుడు మా మమ్మీ, ఇప్పుడు నేను ఒకటే సోలో అనమాట. చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది గాయస్. ఇంకా అక్కడికి వెళ్ళినాక వీడియో అయితే కంటిన్యూ చేస్తాను. అంతవరకు bye bye, keep stay tune. But ఒకే ఒక టెన్షన్ ఏంటంటే వీళ్ళు ఆర్మీలో చేయడం అనమాట. అంటే ఫ్యామిలీని పెట్టుకోకుండా బయట ఎక్కడో ఉండి వర్క్ చేస్తుంటారు కాబట్టి అప్పుడు చాలా అంటే చాలా భయం వేస్తుంది. కాకపోతే ఇలా ఫ్యామిలీ పెట్టుకున్నప్పుడు మనకంత హ్యాపీనెస్ ఇంకెవ్వరికి ఉండదన్నమాట. ఇంటి దగ్గర ఉంటే కూడా ఆ సిక్స్ మంత్స్ ఎలా ఉంటామంటే ఏదో డా బ్లాక్ డార్క్లో మారి, అంటే ఒక రూమ్లో వేసి బంధించేసిన మారి అలాంటి ఒక మైండ్ సెట్తో ఉంటామన్నమాట. వన్స్ మనం వచ్చేసామంటే అదొక హెవెన్ అనమాట, మనకి స్వర్గమే. ఇంకా ఆ వచ్చేసాంరా అని చెప్పేసి ఇంటి దగ్గర అంటే ఎంత ఇన్లాస్ దగ్గర ఉన్నా మన హస్బెండ్తో ఉండే అంత కంఫర్ట్ రాదనమాట గైస్. ఎందుకంటే ఇన్లాస్తో ఉండేటప్పుడు మనకి నచ్చిన బట్టలు మనం వేసుకోలేము, అంటే అందరు ఉంటారు కాబట్టి ఇంకా మనం పద్ధతిగానే డ్రెస్సింగ్ చేయాలి, ఇంకా ఫుడ్ అందరికీ నచ్చినట్టే పెట్టాలి, అందరు కొద్దిగా కారం తింటారు కొద్దిగా ఉప్పు తింటారు అలా ఉంటుంది కాబట్టి ఇక్కడ అలా అంతా ఉండదన్నమాట. ఎందుకంటే ఈ హౌస్కి మనమే కింగ్ క్వీన్ కాబట్టి అలా అలా మంచిగా ఒక హ్యాపీ మూమెంట్ ఎందుకు షేర్ చేస్తున్నానంటే నాలో ఉండే ఒక ఆనందం అన్నమాట ఇది. ఎప్పటి నుంచో ఆఫ్టర్ అదే చెప్తున్నా కదా, ఫోర్ ఇయర్స్ కంప్లీట్ అయ్యి ఇప్పుడు లాస్ట్ వీక్ ఏమో ఫిఫ్త్ ఇయర్ పెట్టింది మాకు మ్యానేజ్ మ్యారేజ్ యానివర్సరీ. మా ఆయన నాకు దానికి ముందు నుంచి ఒక ఫోర్ ఇయర్స్ ముందు నుంచే తెలుసు అనమాట. మొత్తం ఎయిట్ ఇయర్స్గా తెలుసు మా ఆయన నాకు. అప్పటి నుంచి మా లవ్ జర్నీ, మా మ్యారేజ్ అన్నీ అయింది. కానీ అప్పటికి కూడా సిక్స్ మంత్స్ వన్సే వస్తున్నారు మా ఆయన అయితే. ఇప్పుడు కాన్స్టెంట్గా ఫైవ్ మంత్స్ కలిసి ఉన్నాం మేము.